జరుగుతున్న శుభ సందర్భంగా వారికి మన సభ్యులందరి పక్షాన వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలు మరియు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులు, తర్వాత వారు గోపాలకృష్ణ పేరు కాబట్టి ఆ కృష్ణుని యొక్క అభిమానం కూడా ఉండాలని చెప్పని అందరి తరపున మనస్ఫూర్తిగా ఆశిస్తూ వారికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు కమిటీ పక్షాన వారికి సన్మాన కార్యక్రమం.
సదా నన్ను నడిపే నీ చెలిమే పూదారై నిలిచే ప్రతి మలుపు ఇకపై స్వాగతమై నా పేరే పిలిచే ఇదే కోరుకున్నా, ఇదే కోరుకున్నా అని నేడే తెలిసే. కాలం నర్తించదానితో జతై ప్రాణం సుమించదాని కోసమై, కాలం నర్తించదానితో జతై. సదా నన్ను నడిపే నీ చెలిమే పూదారై నిలిచే ప్రతి మలుపు ఇకపై స్వాగతమై నా పేరే పిలిచే ఇదే కోరుకున్నా.
వస్తం మామియౌష్టం విశ్వమాయుర్ వ్యష్ణుతం క్రీడంతౌ పుత్రైర్ నప్తృభిర్ మోదమానౌ స్వస్తకౌ. ఏ దంపతులారా, మీరు వివాహ సంస్కారములో ప్రతిజ్ఞ చేసినట్టులా జీవితమును నిండు నూరేళ్లు గడుపుచు ఒకరికొకరుగా అన్యోన్యముగా మీ జంట మీ దాంపత్యం నూరు సంవత్సరములు మనుమలు మనుమరాండ్లతో ఆడుతూ పాడుతూ సంతోషముగా జీవించాలని భగవంతుణ్ణి హృదయపూర్వక. ఓం ఇంద్రశ్రేష్టాని ద్రవిణాని దేహి చిత్తిం దక్షస్య సుభగత్వ మస్మై కోశం రయీణాం అరిష్టిం తనూనాం స్వాత్మానం ఆచః సుదినత్వ మహనాం. ఓం సత్యాః సంతు యజమానస్య కామాః. కలకాలము సుఖ సంతోషాలతో వర్ధిల్లుదురుగాక.
మామయ్య గారి ఈరోజు అందరికీ నమస్తే. ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. మామయ్య గారు మాకు మామయ్య గారు అనమాట. ఈరోజు మామయ్య గారు మాకు అనుకోకుండా ఈరోజు కార్యక్రమం చాలా సంతోషపడుతున్నాము. అనుకోకుండా ఈరోజు కృష్ణానికి అనుకోకుండా కలిసి వచ్చాక తెలిసి సంగతి అన్నారు, అట్లనే అనుకున్నాను అనమాట. మామయ్య గారు చాలా మృదుభావం కలవారు, సేవాభావం కలవారు. అన్ని రంగంలో అన్ని అన్ని అందరికీ కూడా సేవాభావ భావంతో అన్ని కార్యక్రమాలు పాల్గొని అందరికి సేవలు అందిస్తారు.
ఈరోజు మన వాసవి సీనియర్ సీనియర్ సిటిజన్స్ క్లబ్ వారు నూట రెండు మంది సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా ప్రతి ఒక్కరికి పుట్టినరోజు అలానే పెళ్లి రోజు జరుపుకుంటున్నారు. ఈ మొత్తం కూడా మన సీనియర్ సిటిజన్స్ క్లబ్బు వారు ప్రెసిడెంట్, సెక్రటరీ సెక్రటరీ ట్రెజరర్స్, సలహాదారులు వీళ్ళందరూ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారు, ఈ నిర్వహించే వారికి అందరికీ నా తరపున, మా మేడం తరపున కృతజ్ఞతలు, పెళ్లిలో శుభాకాంక్షలు. అలానే వాళ్ళు చెప్పినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా విచ్చేసి మన ఉన్న వాటిల్లో ఉన్న వాళ్ళందరిలో ప్రతి ఒక్కళ్ళు కూడా విచ్చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా కార్యక్రమంలో పాల్గొనాల్సి అంతకుముందు చెప్పాను. ఈరోజు కొంచెం వర్షాభావం సందర్భంగా శివయ్య ఇప్పుడే కన్ను తెరిచాడు కాబట్టి ఇప్పుడు కొంచెం ఎంతో కొంత జరిగింది. దానికి సంతోషము. మన ఈ సీనియర్ సిటిజన్ మెంబర్స్ మొత్తానికి కూడా అభినందనలు తెలుపుతున్నా.
మిర్యాలగూడ పట్టణంలో వాసవి సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అనే సంస్థ గత మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం ఈ యొక్క సుందరయ్య పార్కులో సమావేశం అవుతాం. సుమారు నూట రెండు మంది సభ్యుల్లో సుమారు నలభై మంది మాత్రం ప్రతిరోజు వస్తుంటారు. ఎవరిదైనా జన్మదిన కార్యక్రమం కానివ్వండి, వివాహ వార్షికోత్సవం కానివ్వండి, అది సంస్థ పక్షాన వారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఎంతో ఉల్లాసంగా జరుపుకోవడం కోసమే. ఎందుకంటే పిల్లలందరూ కూడా, చాలామంది పిల్లలు విదేశాల్లో స్థిరపడి కేవలం భార్యాభర్తలు మాత్రమే ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు మానసికంగా ఎలాంటి లేకుండా అందరితోటి కలిసిమెలిసి ఉండి ఒకళ్ళ బాధలు ఒకళ్ళు షేర్ చేసుకుంటూ ఉండటమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క సీనియర్ సిటిజన్ అసోసియేషన్. ప్రతి కార్యక్రమానికి కూడా ఈ యొక్క ఉన్నటువంటి కార్యకర్తలు కానీ కార్యవర్గం కానీ అందరూ కూడా సహకరిస్తుంటారు. ఈ గుండా గోపాలకృష్ణ గారు ఇందులో ఒక సలహాదారుడిగా ఉన్నాడు, నేను కూడా ఒక సలహాదారుడిగా ఉన్నాను. తర్వాత పందిరి రవీందర్ కూడా ఒక సలహాదారుడిగా ఉన్నారు. మొత్తం నూట రెండు మంది సభ్యులతోటి ఈ యొక్క కార్యక్రమం చితిరాల సాంబశివరావు గారు అధ్యక్షుడిగా, పూర్ణచంద్రరావు కార్యదర్శిగా, తర్వాత కోశాధికారి బత్సు సత్యం గారు, మిగతా సభ్యులందరి యొక్క కార్యవర్గ సహకారంతో ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. కొందరు ఆ వివాహ దినోత్సవానికి కానీ జన్మదినానికి కానీ టిఫిన్ కార్యక్రమం కూడా అరేంజ్ చేస్తారు. లేకున్నట్టయితే సాయంత్రం స్నాక్స్ కూడా, కొంచెం కొంతమంది మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేస్తుంటారు. ఇది కేవలం ఉల్లాసంగా జరుపుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఇది. ఇది మిర్యాలగూడ పట్టణ వాసవి సీనియర్ సిటిజన్ అసోసియేషన్.
అక్కయ్యల్ని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు కూడా సకాలంలో విచ్చేసి మాకు అభినందనలు, ఆశీర్వా ఆశీర్వచనములు జరిపినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఆర్య సమాజం ఆర్య సమాజం వారికి సారీ ఆర్య సమాజం వారికి ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎప్పుడు కూడా వాళ్ళు పిలిచినప్పుడు వస్తున్నారు కాబట్టి, ఎవరు పిలిచినా వస్తారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.